స్టేషన్ పరిధిలో రాణినగర్ నందు తలారి చిన్న పెద్దన వ్యక్తి యాభై సంవత్సరాలు ఇతను కుడరాల గ్రామం బుకరాజ సముద్రం సంబంధించి అక్కడ నివాసం ఉండే వ్యక్తి అతను గత మూడు సంవత్సరాల నుంచి ఈ ఇంట్లో అంజనమ్మ అనే ఆమెతో స్వాధీనం చేస్తున్నాడు ఒక నాలుగైదు రోజుల కిందట ఆమె నేను ఇతను ఇద్దరు గొడవపడినట్టు మళ్ళీ నేను రాత్రి కూడా అతను ఇంటికి రావడం జరిగింది మా నైటు వాళ్ళ మధ్య ఏదో ఘర్షణ పొద్దున్న చేసి చూస్తే అతను చనిపోయి ఉన్నాడు దాని మీద మేము ఇప్పుడు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం పర్యా ప్రస్తుతం దర్యాప్తులో ఉంది దర్యాప్తు ముగిసిన తర్వాత మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాం రాత్రి పెను పెనుగులాడే జరిగింది గొడవ జరిగింది ఆ గొడవలో అతను చనిపోయినట్టు ఉన్నాయి కొన్ని గాయాలు ఉన్నాయి గాయాలను బట్టి మేము నిర్ధారణ చేసుకొని పూర్తిగా ఆమె ఆమె కొడుకు రమేష్ వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరు కూడా లేరు ప్రస్తుతం ఇందులో శివం మాత్రమే ఉంది కాబట్టి వాళ్ళిద్దరిని మేము సస్పెక్ట్ చేస్తాం అతనికి భార్య వెంకటలక్ష్మి ఇద్దరు కొడుకులు వాళ్ళకి పెళ్ళిళ్ళైనాయి కూతురు ఆమెకు పెళ్ళిళ్ళైనవి అందరికి డ్రైవర్గా పనిచేస్తాడు यो छैन भले छ भ यार छपन छपन सुते के भ यार मलाई भर्ना नसुन्न पाउनु भयो न नाम हो भ यार em అవడతది <laughs> అని ಓಕೆ ಸರ್ ಏ ಡೌನ್ ಜಂಗೆ ಓಕೆ ಓಕೆ ಯೋ ಫೈಗೆ ಇಟ್ಹೋನೆ ಸರ್ ಓಕೆ ಸರ್ ಎಂದೆ ಲೌನ್ ಜಂಗೆ ಫೆಟ್ತೇಗ ಏ ನೋ ಬ್ರೋ ಸರ್